ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
300 గదులు ఉండే ఫ్రాన్స్ అధ్యక్ష భవనంలో 5 ఏళ్ల పాటు ఉన్న ఆ దేశ మాజీ అధ్యక్షుడు నికోలస్ సర్కోజీ ఇప్పుడు ఒక చిన్న జైలు గదిలో శిక్ష అనుభవిస్తున్నారు. ప్రమాదకర నేరస్తుల నుంచి ఆయనకు ముప్పు కలగకుండా జైలులో సర్కోజీని ఒంటరిగా ఉంచారు. వారానికి కొన్నిసార్లు మాత్రమే కుటుంబ సభ్యులను, న్యాయవాదులను కలిసే అవకాశం ఆయనకు ఉంది.
ప్రపంచంలోనే శక్తిమంతమైన దేశాల్లో ఒకటైన ఫ్రాన్స్కు 2007 నుంచి 2012 వరకు అధ్యక్షుడిగా పనిచేసిన 70 ఏళ్ల నికోలస్ సర్కోజీ ఇప్పుడు జైలు గదిలో శిక్ష అనుభవిస్తున్నారు. ఫ్రాన్స్లో అనేక విప్లవాత్మక మార్పులకు సర్కోజీ నాంది పలికారు. 2007 ఫ్రాన్స్ అధ్యక్ష ఎన్నికల సమయంలో లిబియా నుంచి సర్కోజీ అక్రమంగా నిధులు పొందినట్టు రుజువు కావడంతో న్యాయస్థానం ఆయనకు 5 ఏళ్ల జైలు శిక్ష విధించింది. అప్పీల్కు వెళ్లినా జైలుకు వెళ్లాల్సిందేనని స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో మంగళవారం జైలులోకి వెళ్లిన సర్కోజీ శిక్ష అనుభవిస్తున్నారు. కోర్టు విధించిన శిక్షపై సర్కోజీ అప్పీల్ పెండింగ్లో ఉంది. ఈ కేసులో అప్పీల్కు సర్కోజీ జైలు నుంచి విడుదలయ్యేందుకు 2 నెలల సమయం పట్టవచ్చని ఆయన న్యాయవాది తెలిపారు. ఇతర ఖైదీలతో కలపకుండా సర్కోజీని ఒక చిన్న గదిలో ఉంచారు. తద్వారా ప్రమాదకర నేరస్తుల నుంచి ఆయనకు ముప్పు లేకుండా ఉంటుంది. జైలు గదిలో సర్కోజీ ఒంటరిగా ఉంటున్నారు. వారానికి కొన్నిసార్లు మాత్రమే కుటుంబ సభ్యులు, లాయర్లను నికోలస్ సర్కోజీ కలిసే వీలుంటుంది. ప్యారిస్లోని ఎలీస్ అధ్యక్ష భవనం ప్రపంచంలోనే అతిపెద్దదైన అధికార నివాసాల్లో ఒకటి. ఏకంగా 300 గదులకు పైగా ఉంటాయి. అలాంటి భవనంలో 5 ఏళ్లు ఉండి ఇప్పుడు ఏకంగా కేవలం 9 చదరపు మీటర్ల ఉన్న జైలు గదిలో నికోలస్ సర్కోజీ శిక్ష అనుభవిస్తున్నారు. శిక్షపై సర్కోజీ చేసే అప్పీల్పై న్యాయస్థానం ఏ నిర్ణయం తీసుకుంటుందో అని ఆయన అభిమానులు ఉత్కంఠంగా ఉన్నారు.